వసతి గృహాలు, గురుకుల పాఠశాలలు అధ్వాన్నమైనటువంటి స్థితిలోకి నెట్టవేయబడ్డాయి. మన్యం జిల్లాలో మరణ మృదంగాన్నే తలపించేటటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఒకరా ఇద్దరా, గత జులై నెల నుంచి ఇప్పటి వరకు దాదాపుగా పదకొండు మంది అడవి బిడ్డలు విజ్ఞానం పెంచుకొని పరిజ్ఞానంతో ఆ అడవి తల్లి ఒడిలో వారి యొక్క జాతిని పెంపొందించుకోవాలని లేదా వారి యొక్క స్థితిగతుల్ని మెరుగుపరుచుకోవాలని, జ్ఞానంతో బిడ్డలు తిరిగి వస్తారని ఆ తల్లులు, ఆ తల్లిదండ్రులు గంపడు ఆశలతోటి ఆ బిడ్డల్ని కొండ కోనల్ని దాటించి గురుకుల పాఠశాలల్లో, వసతి గృహాలలో చేర్పించి గంపెడు ఆశలతోటి వారి వైపున ఎదురు చూసేటటువంటి ఆ తల్లిదండ్రులకి ఆ బిడ్డలు విగత జీవులుగా వెనక్కి వచ్చేస్తున్నారు. విద్య ఎటో పోతుంది, ఏకంగా బిడ్డలే మరణపు కౌగిలిలోకి వెళ్ళిపోయి విగత జీవులుగా ఆ కుటుంబాలకు వెనక్కి చేరుతున్నటువంటి పరిస్థితి. ఇది తీవ్రమైనటువంటి చేతగాని తనానికి, ప్రభుత్వ అసమర్థతకు అద్దం పట్టేటటువంటి వ్యవహారం. ఇవి ఖచ్చితంగా ప్రభుత్వం యొక్క హత్యలే. అసమర్థ పరిపాలనని చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు అనడానికి, విద్యాశాఖ మంత్రిగా నారా లోకేష్ గారు పనికి రాడు అని చెప్పటానికి ఈ యొక్క ఉదాంతం స్పష్టంగా మనకి చెప్పవచ్చు. ఒక కుటుంబంలో రేపటి తరాన్ని నడిపించవలసినటువంటి ఆ బిడ్డ లేకుండా పోతే, ఏకంగా జులైలో అయితే పదో తరగతి చదివేటటువంటి బిడ్డ చనిపోయాడు. ఈరోజు ఒక్క వారంలోనే ఇద్దరు మహిళలు, ఇద్దరు బాలికలు కేవలం ఏంటయా అంటే అక్కడ ఉన్నటువంటి హాస్టల్స్లో సరైనటువంటి తాగునీటి సౌకర్యం లేకపోవటం. శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు మా ప్రభుత్వంలో విద్యాలయాల్ని దేవాలయాలుగా మార్చాడు. ప్రతి విద్యార్థి యొక్క భవిష్యత్తును తీర్చిదిద్దాలని ఆ స్కూల్ పరిసర ప్రాంతాల నుంచి ఆ స్కూల్లో కావలసినటువంటి ఫర్నిచర్, తాగడానికి మంచి ఆర్వో ప్లాంట్స్, అన్ని విధాలైనటువంటి సౌకర్యాలు ఏర్పాటు చేసి డిజిటల్ క్లాస్ రూమ్స్, రెండు ఇంగ్లీష్ మరియు తెలుగు భాషల్లో ముద్రించబడినటువంటి పుస్తకాలు, ఇంగ్లీష్ మీడియం, ఇంటర్నేషనల్ టోఫెల్ విద్య, ఇవన్నీ తీసుకొచ్చేసి బ్రహ్మాండమైనటువంటి తరగతి గదులు నిర్మించి వసతులు ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఎప్పటికప్పుడు సమీక్షల్ని నిర్వహిస్తూ అద్భుతంగా ఆ యొక్క స్కూల్స్ని నిర్మాణం చేసి వాటిని మళ్ళీ పునర్నిర్మించి వాటిని పునరుద్ధరణకి దాదాపుగా యాభై వేల పైచిలుకు స్కూల్స్ని అనేక విధాలుగా డెవలప్ చేసేసి ప్రజలకు అందించాడు. ప్రతి గ్రామంలో ఈ డెవలప్మెంట్ జరిగింది. మరి ఇప్పుడేమవుతుంది? అమ్మఒడిని రెండు వేలు కట్ చేసి ఎడ్యుకేషన్ ఈకోసిస్టమ్ని డెవలప్ చేయడానికి ఆ రెండు వేల రూపాయలని స్కూల్స్కి, నిర్మాణాలకి, వాటి యొక్క మెరుగుపరచటానికి, వసతులను కల్పించటానికి ఉపయోగిస్తే అర్ధవడి అయిందన్నావు కదా, అర్ధ జ్ఞానం కలిగినటువంటి లోకేష్ గారు. మరి ఇవాళ మీరు కూడా రెండు వేల రూపాయలు కట్ చేశారు. ఎక్కడన్నా రూపాయి కాగితం వెచ్చించారా? ఏ స్కూల్లో అన్నా వసతులను కల్పించారా? ఏ ఒక్క స్కూల్లో అయినా నాణ్యమైనటువంటి భోజనాన్ని ఇవ్వగలుగుతున్నారా? ఒక్కసారి ఆలోచించండి రాష్ట్ర ప్రజలందరూ. హోంమంత్రి భోజనం చేయడానికి కూర్చున్నటువంటి భోజన ప్లేట్లోనే బొద్దింకల ఆహారం వచ్చింది. ఈ పద్నాలుగు నెలల్లో అనేక సందర్భాలలో కలుషిత ఆహారం తిని వందల సంఖ్యలో పిల్లలు హాస్పిటల్లో చేరినటువంటి ఘటనలు. ఇది చేతగాని దద్దమ్మ పరిపాలనకి పరాకాష్ట కాదా? ఇది అసమర్థ ప్రభుత్వాన్ని చెప్పటానికి ఇంతకు మించినటువంటి ఆధారం కావాలా? నలభై సంవత్సరాలని చెప్పుకునేటటువంటి ముఖ్యమంత్రికి విద్యాశాఖ మీద ఏం మాత్రం శ్రద్ధ ఉందో ఈ ఘటనలు చూస్తే ఇట్టే అర్థమైపోతూ ఉన్నాయి. ఒక్క చంద్రబాబు నాయుడు గారి కుమారుడు అనేటటువంటి ఒకే ఒక్క అర్హత తప్ప ఏ అర్హత లేనటువంటి లోకేష్ గారిని తీసుకొచ్చి ఆ చైర్ మీద కూర్చో పెట్టడంతో దీనికి చెదలు పట్టడం ఈ వ్యవస్థకి మొదలైపోయింది. వ్యవస్థని కొంచెం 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 కొంచెంగా చెదలు తిన్నట్టుగా తినివేస్తున్నారు. వీటంతటికీ కారణం ఏంటయా అంటే, ఉన్నాడుగా పక్కనే మంత్రి, నారాయణ చైతన్య కాలేజీల యొక్క యజమాని వాటి అభివృద్ధే పరమావధిగా వాటిని పెంచి పోషించాలనేటటువంటి దురుద్దేశంతో దాదాపు ఐదు లక్షల మంది పిల్లలు ప్రభుత్వ స్కూల్స్ నుంచి వెళ్ళిపోయారు ఈ సంవత్సరం. కారణం ప్రైవేట్ విద్యని ఎంకరేజ్ చేయటం, ప్రభుత్వం ప్రైవేట్ విద్యాలయాల్ని ఎంకరేజ్ చేయడం, ప్రభుత్వ విద్యాలయాల్ని నాశనం చేయటం. వసతులు లేనటువంటి చోట విద్యార్థులు ఎందుకుంటారు? సో అదేవిధంగా చేయడం వలన ఐదు లక్షల మంది వెళ్ళిపోయారు విద్యార్థులు. ఇది అత్యంత దుర్మార్గమైనటువంటి, హేయమైనటువంటి పరిపాలనగా చూడాలి. ఆ చనిపోయినటువంటి బిడ్డల కుటుంబాలకి ఎక్స్గ్రేషియా కింద ఇమీడియట్గా ఇరవై ఐదు లక్షలకి తగ్గకుండా వారికి అందించాలి. ప్రభుత్వం ఇమీడియట్గా మొద్దు నిద్రని వీడాలి. లోకేష్ గారు ఫ్యాక్టరీలు తీసుకురావడానికి, కంపెనీలు తీసుకురావడానికి ఏదో ఢిల్లీ వెళ్ళాడని పెద్ద పెద్ద అక్షరాలతో అచ్చు వేస్తున్నటువంటి పచ్చ మీడియా కూడా బాధ్యతగా వ్యవహరించాలి. ఇలాంటి ఘటనల్ని, సంఘటనల్ని రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకి తెలియజేయాలి, దేశానికి తెలియజేయాలి. ఇది ఒక వ్యవస్థని నిర్వీర్యం చేయడం కాదు, ఈ దేశ భవిష్యత్తుని, ఈ రాష్ట్ర భవిష్యత్తుని, ఆంధ్ర రాష్ట్ర భావితరాల్ని నాశనం చేయడమే అనేది మాత్రం ఖచ్చితంగా చెప్పొచ్చు. ఇంత చాతగానటువంటి వారికి పరిపాలించేటటువంటి అర్హత ఉందా? ఏ రోజన్నా లోకేష్ గారు ఈ సంవత్సరం అయిపోయింది, విద్యా వ్యవస్థకి నేను మంత్రిగా ఉన్నాను, ఈ సంస్కరణలు తీసుకొచ్చాను, ఈ అభివృద్ధిని తీసుకొచ్చాను చెప్పగలిగాడా? ఫీజు రియంబర్స్మెంట్ ఈ రోజుకి పెండింగ్, వసతి దీవెన పెండింగ్, అమ్మఒడి అర్ధవడి కంటే పావువడి చేసేశాడు, ఒక సంవత్సరం ఎగవేసేశాడు. పేర్లు మార్చుకున్నంత మాత్రాన, కాపీ కొట్టినంత మాత్రాన నువ్వు పనోడువు కావు లోకేష్. పనితనం చూపించాలా, ప్రదర్శించాలా. వ్యవస్థల్ని నాశనం చేస్తూ గిరిజన కుటుంబాల ఘోషని, ఆ పాపాన్ని మూటగట్టుకుంటున్నాం. అడవిలో బతికేటటువంటి ఆ బిడ్డల యొక్క భవిష్యత్తుని కాలరాస్తున్నాం. ఇది తీవ్రమైనటువంటి చర్యగా రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. విద్యాశాఖ మంత్రిగా అట్రఫ్లాప్. లోకేష్ గారికి కానీ మార్కులు వేయాల్సి వస్తే సున్నా మార్కులు. ఆయన చేతిలో ఉన్నటువంటి వ్యవస్థను మాత్రం సరిదిద్దడం చేత కాదు, కానీ అన్ని శాఖలకి సకల శాఖ మంత్రిగా వ్యవహరించాలని కుతూహపడుతూ ఉంటాడు. ఇది ప్రభుత్వం యొక్క హత్యలుగా పరిగణించాలి ఖచ్చితంగా. ఇవాళ ఒకే ఒక్క హాస్టల్ నుంచి దాదాపు నూట ముప్పై ఐదు మంది తీవ్రమైనటువంటి అనారోగ్య సమస్యతోటి హాస్పిటల్కి వెళ్ళారు. ఒకే ఒక్క వసతి గృహం నుంచి. వారిలో నుంచి పరీక్షలు చేస్తే దాదాపుగా ఇరవై ఐదు మందికి పచ్చకామెర్లు ఉన్నట్టుగా తేలింది. ఈ పచ్చకామెర్లకి కారణం కేవలం అక్కడ ఆర్ఓ ప్లాంట్లని మెయింటైన్ చేయకుండా సురక్షితమైనటువంటి మంచినీటిని అందించలేకపోవటమే. సో ఒక ప్రభుత్వం కనీసం మంచినీటిని అందించలేనటువంటి చేతగాని పరిస్థితిలో ఉన్నటువంటి ఈ ప్రభుత్వం గొప్పలు చెప్పటానికి, సూపర్ సిక్స్లు సూపర్ హిట్టులని సభలు పెట్టడానికి, వందల సార్లు హైదరాబాద్కి స్పెషల్ ఫ్లైట్లలో తిరగడానికి విచ్చలవిడిగా ఖర్చు చేస్తుంది. నా నియోజకవర్గం యర్రగొండపాలెం నియోజకవర్గంలో కూడా కొలుకుల అనేటటువంటి స్కూల్లో ఉపాధ్యాయులు లేరు, పుల్లల చెరువు స్కూల్లో ఉపాధ్యాయులు లేరు ప్రాథమిక పాఠశాలలో. నియోజకవర్గం నుంచి దాదాపుగా నూట డెబ్బై మంది ఉపాధ్యాయులు వెళ్ళిపోయారు. వచ్చినటువంటి ఉపాధ్యాయులు కేవలం ఇరవై ఆరు మందే అని విద్యాశాఖ అధికారులకి అనేక సార్లు చెప్పడం జరిగింది. ఈ రోజుకి నూతనంగా నియమించబడ్డటువంటి ఉపాధ్యాయులే లేనే లేరు. ఈ లోకేష్ గారి యొక్క ఈ శాఖలో నాణ్యమైనటువంటి విద్య లేదు, నాణ్యమైనటువంటి వసతి లేదు, నాణ్యమైనటువంటి భోజనం కూడా అందియలేనటువంటి చేతగాని అసమర్థ మంత్రిగా లోకేష్ గారు నిలబడిపోతున్నారు. ఆరు వందల పదకొండు పదకొండు మంది చదువుతున్నటువంటి స్కూల్లో ఒక మంచినీళ్ల ఆర్ఓ ప్లాంట్ తయారు చేయి ఆర్ఓ ప్లాంట్ని మెయింటైన్ చేయడానికి ప్రభుత్వం దగ్గర డబ్బు లేదండి. ఎటుపోతుంది డబ్బంతా? రెండు లక్షల పదకొండు వేల కోట్ల రూపాయలు తెచ్చినటువంటి ఈ సొమ్మంతా ఎవడి జేబులోకి పోయింది? ఈ దోచుకుంటున్నటువంటి మద్యం డబ్బంతా ఎటెళ్ళిపోతుంది? ఇవాళ మద్యం ఇబ్రహీంపట్నంలో కూడా ఒక దొంగ నకిలీ మందు, నకిలీ మద్యం రాకెట్ పట్టుబడ్డారు. అతను కూడా తెలుగుదేశం నాయకుడే.
ఎక్కడికక్కడ విచ్చలవిడిగా రోడ్ల మీద మద్యం తాగేటటువంటి మనుషులు కనపడుతున్నారు. రాష్ట్ర ఖజానాకి డబ్బొచ్చి పడట్లేదు అని ఏంటి అని ఆరాధిస్తే అందరూ తలలు బాదుకుంటుంటే ఇది అసలు విషయం అని ఈ చిత్తూరు జిల్లాలో, కృష్ణా జిల్లాలో బయటపడ్డటువంటి ఈ ఉదాంతాలను ఒక్కసారి కానీ చూస్తే ప్రతి మూడు సీసాల్లో ఒక సీసా మద్యం, నకిలీ మద్యం ఈ రాష్ట్రంలో అమ్ముడవుతుంది. నకిలీ మద్యం దాగి వందల సంఖ్యలో ప్రాణాలు పోతున్నాయి. నకిలీ భోజనం తిని వందల సంఖ్యలో విద్యార్థులు ప్రాణాలు కోల్పోతున్నారు. ఇది ఖచ్చితంగా మారాలి. ఇక నుంచి ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి స్కూళ్లపై తక్షణమే సమీక్షలు చేయాలి. ప్రభుత్వ స్కూళ్లలో వసతుల కోసం మెరుగైనటువంటి సౌకర్యాలను ఏర్పాటు చేయాలని నారా లోకేష్ గారికి హితవు పలుకుతూ, చాతగాని చావలేనటువంటి ఎంతమంది నాయకులున్నా సమర్థత కలిగినటువంటి జగన్మోహన్ రెడ్డి నాయకత్వానికి కాలి గోటికి కూడా సరిపోరు అనే విధంగా వీరి యొక్క పరిపాలన సాగుతూ ఉంది. శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఒంటరిగా నిలబడి నూట యాభై ఒక్క సీట్లు గెలిచి ఎక్కడా ఏ రకమైనటువంటి రాజకీయ ఒత్తిళ్లు లేకుండా ప్రతి గ్రామంలో, ప్రతి వ్యవస్థలో నూతనంగా భవనాలను నిర్మించి నూతన వ్యవస్థల్ని తీసుకొచ్చి అద్భుతంగా పదిహేడు మెడికల్ కాలేజీలను తీసుకొస్తే ఇవాళ మెడికల్ కాలేజీలను కూడా దుర్మార్గంగా ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి నెట్టివేశారు. ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో వైద్య వ్యవస్థ వెళ్ళిపోతే ఎలాంటి పరిస్థితులు వస్తాయో ఇవాళ విద్యాశాఖని చూస్తే ఇట్టే అర్థమవుతుంది. విద్యాశాఖలో ప్రైవేట్ వ్యవస్థ ఉండడం వలన ఏ విధంగా అయితే ప్రభుత్వ విద్యాలయాలు నాశనం అయిపోతున్నాయో అదేవిధంగా వైద్య వ్యవస్థ కూడా మారబోతుంది అని పదే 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 YSRCP గళం వినిపిస్తూనే ఉంది. చిట్ట చివరిగా చంద్రబాబు నాయుడు గారి నలభై సంవత్సరాల అనుభవం కలిగినటువంటి నాయకుడు అని చెప్పుకునేటటువంటి ముఖ్యమంత్రి గారి చేతిలో ఉన్నటువంటి వ్యవస్థలు ఒక్కొక్కటిగా నీరు గారిపోతున్నాయని చెప్పటానికి ఎలాంటి సందేహమే లేదు. నలభై సంవత్సరాల ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రంలో తీసుకొచ్చినటువంటి కొత్త వ్యవస్థలు ఏంటో తెలుసా? నకిలీ మద్యాన్ని దొంగ చాటుగా తయారు చేసే ఫ్యాక్టరీలని తప్ప ఒక్కటంటే ఒక్కటి అతని చరిత్రలో ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, ఈ రాష్ట్ర ప్రగతి కోసం, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం తీసుకొచ్చినటువంటిది లేనే లేదు అని చెప్పటం అతిశయోక్తి కాదు. Thank you.
ఈ మధ్యవర్తులకు సంబంధించినటువంటి వ్యవహారంలో వ్యవసాయ రంగంలో కూడా పదే పదే కనిపిస్తున్న అంతకుముందు మామిడి ఐదు రూపాయలు పడేది, టమాటా రైతు కూడా రెండు రూపాయల నుంచి రైతు దగ్గర కొంటున్నారు. ఇక్కడ బయట మార్కెట్లో ముప్పై రూపాయలు అమ్ముతున్నారు.
ఎస్,
ఈ ఇరవై రూపాయలు ఎక్కడ పోతుంది?
దీనిలో అనుమానం ఏముంది? ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి తెలుగుదేశం బి గ్యాంగ్, బాబు గారి గ్యాంగ్, ఈ గ్యాంగ్ చేతుల్లోకే వెళ్తుంది కదా. ఇవాళ వ్యాపారాలకి మద్దతు ధర లేకుండా ఉంటుంది అంటే ఏ వ్యాపారమైనా, అది వ్యవసాయ రంగ ఉత్పత్తులు అవ్వచ్చు, ఇంకొకటి అవ్వచ్చు. కారణం ఏంటి అంటే డిమాండ్ని తగ్గించేసి అతి తక్కువ ధరలకి దళారులు కొనివేసి అత్యంత ఎక్కువ ధరలకి బయట అమ్మివేసుకోవటానికి చేస్తున్నటువంటి కార్యక్రమాలు. దీనిలో ఎలాంటి సందేహం లేదు. ఇది ఖచ్చితంగా ప్రభుత్వం చేస్తున్నటువంటి నిర్వాకం. ప్రభుత్వ తప్పిదం వలన, ప్రభుత్వ ఫెయిల్యూర్ వలన, ప్రభుత్వ యంత్రాంగం యొక్క ఫెయిల్యూర్ వలనే ఇది జరుగుతుంది. మీరు అన్న విషయాన్ని బట్టే ఇంకొక విషయం కూడా, ప్రకాశం జిల్లాలో చీమకుర్తి ఆ పరిసర ప్రాంతాల్లో, బల్లికురవ ఆ పరిసర ప్రాంతాల్లో గ్రానైట్ క్వారీలు ఉన్నాయి. ఇవి గతంలో YSRCP మా ప్రభుత్వంలో వాటి మీద సీనరేజ్ని వసూలు చేయడానికి ఒక బ్రహ్మాండమైనటువంటి పద్ధతిని తీసుకొచ్చి వాటిని మేము నిర్వర్తిస్తూ ఉంటే వాటి మీద విషం కక్కారు. ఇవాళ ఏంటో తెలుసా? ఏకంగా ఒక ప్రైవేట్ కంపెనీకి అప్పచెప్పేశారు. ఈ సీనరీ వసూలు చేసుకునేటటువంటి బాధ్యతని ఒక private committee, private company A M R, ఏఎంఆర్కి అప్పచెప్పేశారు. వీళ్ళు ఏం చేశారో తెలుసా? ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి ప్రతి రోడ్డులో చెక్ పోస్టులు పెట్టేశారు. ఈ చెక్ పోస్టుల్లో ఏ మట్టి ట్రాక్టర్ వెళ్ళినా, ఏ ఇసుక లారీ వెళ్ళినా, ఏ కంకర బండి వెళ్ళినా వాళ్ళ కప్పం కట్టిపోవాల్సిందే. వీళ్ళు పేమెంట్ చేసేది ఎంతయా అంటే రెండు సంవత్సరాలకు కలిపి పదకొండు వందల ముప్పై ఐదు కోట్లు అని చెప్పేసి ఈనాడు వాళ్ళ కరపత్రికలోనే రాశారు. ఆ కరపత్రికలోనే ఇంకొక పదాన్ని కూడా ఏం రాశారంటే, గత సంవత్సరం వచ్చినటువంటి సీనరేజీ నాలుగు వందల యాభై కోట్లు అని రాశారు.
గత సంవత్సరంలో నాలుగు వందల యాభై కోట్లు వస్తే రెండు సంవత్సరాలకు తొమ్మిది కోట్లు తొమ్మిది వందల కోట్లు ఇట్టే వచ్చేస్తున్నాయి కదండి. మళ్ళీ ఇంకో కొత్త కంపెనీకి అప్పచెప్పి ఈ కొత్తగా ఈ చెక్ పోస్టులు ఏంటి ఏంటో తెలుసా? ఇవన్నీ ఒక కంకర లారీ దగ్గర ఒక లోడు కంకర తీసుకెళ్ళాలి అంటే ఐదు వేల పది రూపాయలు ఈ ఏఎంఆర్ సంస్థకి పేమెంట్ చేస్తున్నటువంటి డబ్బు. ఇది ఒక్క ట్రాక్టరు, ఒక లారీ కంకరకి కడుతున్నటువంటి కప్పం. అంటే ఈ విధంగా ఎంత వస్తుందో తెలుసా? దాదాపు ఆరు కోట్ల పైచిలుకు ఒక్క రోజుకి వస్తుంది అని చెప్తున్నారు. మరి ఆరు కోట్ల రూపాయలు ఒక్క రోజుకు వసూలు చేస్తే నెలకి ఎంత వసూలు అవుతున్నాయి? సంవత్సరానికి ఎంత? వారు పేమెంట్ చేస్తుంది ఎంత? ఇవాళ ఆధారాలతో సహా చూపిస్తున్నా నేను. ఐదు వేల పది రూపాయలని అతను ఫోన్పే ద్వారా పేమెంట్ చేశాడు ఒక లారీకి, ఒక్క లారీకి. ఇంతకుముందు ఉందా ఇది? ఒక కంకర్ లోడుని ఒక ఫ్యాక్టరీ కోట్ల రూపాయలు పెట్టి ఒక ఫ్యాక్టరీ నిర్మించి ఆ ఫ్యాక్టరీలో కరెంటు ఉపయోగించి లేబర్ పనిచేసి ఏడు వేల రూపాయలకి కంకర్ లోడ్ ఇస్తారు వాళ్ళు. అన్నీ ముడి సరుకు ఖర్చు, కరెంటు బిల్లు, ఫ్యాక్టరీ ఖర్చు అన్నీ కలిపి ఏడు వేలకి ఇస్తారు. ఈ దొంగల ప్రభుత్వానికి మాత్రం కప్పం ఐదు వేల రూపాయలు కట్టాలి. ఇది వీరి నిలువు దోపిడీ. ఇక ఇంతకు మించిన సాక్ష్యం ఏముంటుంది? ఇంతకుముందు ఎవరన్నా ఇంటికి మట్టి దోలుకుంటే కట్టాల్సిన పనిలా ఇప్పుడు కట్టాలి. ఎందుకంటే మొత్తం జిల్లా జిల్లాని వారికి అమ్మేశారు, ప్రైవేట్ వారికి ఇచ్చేశారు. కుప్పలు తెప్పలుగా చెక్ పోస్టులు పెట్టింది ఎందుకు? ఇసుక తీసుకెళ్తున్నా, మట్టి తీసుకెళ్తున్నా, రాళ్లు తీసుకెళ్తున్నా, గృహ నిర్మాణానికి ఎలాంటి ఇసుక తీసుకెళ్తున్నా వారికి కప్పం కట్టి మాత్రమే వెళ్ళాలి. సో ఇది వారి దోపిడీ. మద్యాన్ని నమ్మి వదిలేది లేదు. ప్రతి సంపద వారి ఖాతాల్లోకి. పర్యావరణ సమస్యలు వస్తాయని తెలిసినా కూడా విచ్చలవిడిగా ఈ ప్రైవేట్ వారిని ప్రోత్సహిస్తూ దోపిడీయే వారి యొక్క అంతిమ లక్ష్యంగా ఈ కూటమి పరిపాలన సాగుతూ ఉంది. Thank you.